నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీకి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నంద్యాలలో నేషనల్ క్యాన్సర్ డే సందర్భంగా నారాయణ విద్యార్థులతో క్యాన్సర్ పై అవగాహన ర్యాలీ నిర్వహించిన రోటరీ క్లబ్ ఉదయానంద వైద్య సిబ్బంది. నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన నంద్యాల తహసీల్దార్ శ్రీనివాసులు శ్రీవాణి. నాలుక మీద తారక మంత్రం వందే మాతరం స్ఫూర్తితో స్వాతంత్ర సమరయోధుల రణనినాదం డాక్టర్ ఉదయ్ శంకర్. నంద్యాలలో ఎంఆర్పీఎస్ నాయకుల ర్యాలీ. అధిక లోడుతో అధిక వేగంతో వెళ్తున్న వాహనాలపై ఆర్టీఓ అధికారులు చర్యలు తీసుకోవట్లేదంటూ ఆరోపించిన ఎంఆర్పీఎస్ నాయకులు. మహానంది మండలం తిమ్మాపురం గ్రామంలో 13 అడుగుల కొండ చిలువ కలకలం. కొండ చిలువను చూసి భయంతో పరుగులు తీసిన షేక్ షవలి కుటుంబీకులు. నంద్యాల ప్రజా దర్బార్లో ప్రజల సమస్యలను నేరుగా స్వీకరించి తక్షణ పరిష్కారం కోసం సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ. మంత్రి NMD Farooq. Allagadda sub registrar కార్యాలయంలో ఏసీబీ సోదాలు, సిబ్బందిపై చర్యలు, అక్రమాలు జరిగాయని అనీషా డీఎస్పీ సోమన్న వెల్లడి. నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డే సందర్భంగా ఉదయానంద హాస్పిటల్ వారి సహకారంతో నారాయణ జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు మరియు అధ్యాపకుల సహకారంతో నంద్యాల రోటరీ క్లబ్ మరియు ఇన్నర్ వీల్ క్లబ్ నంద్యాల వారి ఆధ్వర్యంలో క్యాన్సర్పై ప్రజలలో అవగాహన పెంచడానికి, క్యాన్సర్ను ఏ విధంగా నివారణ చేసుకోవాలి, వాటికి సంబంధించి వ్యాక్సిన్లు ఏ సంవత్సరంలోపు వారు వేసుకోవాలి ఏమి అను దానిపైన ర్యాలీ శోభ హోటల్ నుంచి శ్రీనివాస centre, Srinidhi tiffin centre, bikers park మీదుగా ర్యాలీ చేయడమైంది. ర్యాలీలో ఉదయానంద హాస్పిటల్కు సంబంధించిన డాక్టర్లు ప్రణీత, doctor Sudarshan Reddy, doctor Geetha, doctor Kushala, rotary club president న్యాయవాది వివేకానందరెడ్డి, inner wheel club president MN Malleswari, పీడీజీలు రామలింగారెడ్డి, శ్రీరామ్మూర్తి, చిన్నపరెడ్డి, ఇన్నర్వీల్ సభ్యులు సుశీల, సువర్చల, రోటరీ సభ్యులు కైలాసనాథ్ రెడ్డి, సుబ్బరామయ్య, లక్కాభూషణం, ఇన్నర్వీల్ సభ్యులు వసుంధర, సుధా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు November 7th madam Curie Nobel Prize గ్రహీత గారి జన్మదిన సందర్భంగా నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డే అనేది ప్రతి సంవత్సరం మనం పాటించడం జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే క్యాన్సర్ పైన కామన్ పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడము, అర్లీ స్టేజెస్లో క్యాన్సర్ని ఎలా ఐడెంటిఫై చేయాలనే దాని లక్షణాలు, సిమ్టమ్స్ జనాలకి వివరించడము దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీని ద్వారా మనము క్యాన్సర్ని అర్లీ స్టేజెస్లో డయాగ్నోస్ చేయొచ్చు. తద్వారా ట్రీట్మెంట్ అనేది కూడా ఈజీగా ఉంటుంది. మీరు చూసినట్లయితే ఒక పేషెంట్ క్యాన్సర్ వచ్చింది అంటే ఎంటైర్ కుటుంబం అనేది సఫర్ అవుతుంది. సో ఇలాంటి సందర్భంలో మనము వారందరికీ, క్యాన్సర్ పేషెంట్స్కి కూడా తోడుగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు డాక్టర్ కుశల, మెడికల్ ఆంకాలజిస్ట్, ఉదయానంద కార్కినోస్ క్యాన్సర్ హాస్పిటల్. ఈరోజు November 7th cancer awareness day లాగా జరుపుకుంటున్నాము. దీనికి మెయిన్ ఇలా జరుపుకోవడానికి మెయిన్ అందరికీ అవగాహన రావడం కోసం క్యాన్సర్ గురించి ముఖ్యంగా, అంటే అది ఎలా గుర్తించుకోవాలి, దాని ముందు లక్షణాలు ఎలా గుర్తించాలి, దాన్ని ఎలా నివారించుకోవాలి, దానికి తగ్గట్టుగా పరీక్షలు ఏం చేయించుకోవాలి అనే దానికోసం అవగాహన కోసం ఈరోజు మనం ఇది జరుపుకుంటున్నాం.
ఈరోజు క్యాన్సర్ అవగాహన ర్యాలీ ఉదయానంద హాస్పిటల్ వారి సహకారంతో, నారాయణ జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకుల సహకారంతో క్యాన్సర్ నివారణ కోసం అవేర్నెస్ అందరూ ప్రజలు, లేడీస్ అందరూ అవేర్నెస్ పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఉదయానంద హాస్పిటల్లో ఈ క్యాన్సర్కు సంబంధించిన నివారణకు సంబంధించినటువంటి టెస్టులకు సంబంధించిన మిషన్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. కాబట్టి అందరూ ఈ క్యాన్సర్ పై అవగాహన పెంచుకొని "Prevention is better than cure" అనేటట్టు ముందుగా అవన్నీ చెకప్లు చేయించుకున్న తర్వాత ఏదైనా మొదటి దశలో ఉంటే ఇంజక్షన్స్ తోనే ఈ క్యాన్సర్ ను దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ అవగాహన కలిగించుకొని ఈ క్యాన్సర్ పైన ఉదయానంద హాస్పిటల్లో ఉన్నటువంటి రోటరీ క్లబ్ వారు కూడా అక్కడ టెస్ట్ కి సంబంధించినటువంటి మిషన్ ను ఫ్రీగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాం.
నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఏర్పాటు చేస్తున్న ఆలయ కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా కార్తీక మాసం ప్రారంభమైన రోజు నుంచి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తూ రుచికరమైన అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల తహసీల్దార్ శ్రీనివాసులు, అర్బన్ తహసీల్దార్ శ్రీవాణి, రెవెన్యూ సిబ్బంది పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆలయ కమిటీ అధ్యక్షులు చలంబాబు వారిని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసులు, శ్రీవాణి మాట్లాడుతూ కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఈ రోజు మమ్మల్ని పిలిపించి మా చేత ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని, అలా అభివృద్ధికి కృషి చేస్తున్న చలంబాబు వారి కమిటీ సభ్యులు అభివృద్ధికి కృషి చేయడం అభినందనీయమని తెలిపారు.
అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఈ పర్వదినాన చల్లబాబు గారి వారి ఆహ్వానం మేరకు నంద్యాల రూరల్ తహసీల్దార్ ఆఫీసు మేము మా సిబ్బంది వచ్చి మేము దర్శించుకున్నాము. వారు మాకు దర్శనానిత్యం అండ్ మాకు ఈ అన్నప్రసాదంలో మేము కూడా కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మేము కృతజ్ఞత తెలుపుతున్నాము.
కమిటీ మెంబర్లు అయినటువంటి చలంబాబు గారి విన్నపం మేరకు మరియు కోరిక మేరకు ఈరోజు మాకు ఇక్కడ ప్రథమనందీశ్వరుని దర్శించుకోవడం ఒక భాగ్యంగా అనుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు ఈ ప్రథమనందీశ్వరుని దర్శనం చేసుకొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు కూడా ఈ మా నంద్యాల అర్బన్ రూరల్ తహసీల్దార్ ఆఫీస్ తరఫున కూడా, మా సిబ్బంది తరఫున కూడా ఈ కార్యనిర్వహణ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. కార్తీక మాసం మొదలు నుండి అమావాస్య వరకు నవనందులలో మొదటిది పద్మనందీశ్వర స్వామి దేవస్థానంలో గడిచిన 4 సంవత్సరాలుగా అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది. ఇది 4వ సంవత్సరం. ఈరోజు 17వ రోజు నంద్యాల అర్బన్ మరియు రూరల్ తహసీల్దార్లు వారి సిబ్బంది వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అమావాస్య రోజు దగ్గర దగ్గర 10,000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల రోజుల పాటు భక్తుల సహకారంతో, దాతల ప్రోత్సాహంతో, ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తున్నాము. ఈ ప్రాంగణం అన్నదాన కార్యక్రమానికి వంటశాల, ఈ రూములు, ఇంకా అభివృద్ధి పనులకు కొంత ఖర్చు ఉంది. ఏది ఏమైనా ప్రతి కార్తీక మాసంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరగడం పట్టణంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా మేము చేస్తున్నాము. మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు మన రెవెన్యూ సిబ్బంది రావడం మాకు ఎంతో సంతోషదాయకం. ఇదే విధంగా అందరి ప్రోత్సాహంతో మరింతగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఓం నమః.
నాలుక మీద తారక మంత్రం, వందే మాతరం స్ఫూర్తితో స్వాతంత్ర సమరయోధుల రణనినాదం. డాక్టర్ ఉదయశంకర్. వందే మాతరం 150 సంవత్సరాల జ్ఞాపకార్థంగా దేశవ్యాప్తంగా వేడుకలు ప్రకటించిన నేపథ్యంలో స్థానిక శ్రీ రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో వివేకానంద స్వామి ఆడిటోరియంలో వందే మాతరం 150 సంవత్సరాల వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి అధ్యక్షత వహించారు. శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల మరియు నంద్యాల నేషనలిస్ట్ ఎలైట్ ఫోరం సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు డాక్టర్ ఉదయశంకర్, డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆనాడు వందే మాతరం నినాదంతో యావత్ భారతదేశం ఒకటి అయి స్వాతంత్ర స్ఫూర్తితో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి దేశానికి స్వాతంత్రం తెచ్చారని, ఆ స్ఫూర్తితో మళ్లీ 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా వేడుకలు జరుగుతున్నాయి. విద్యార్థులు భారతదేశ చరిత్రను క్షుణ్ణంగా తెలుసుకోవాలని, మన దేశ స్వాతంత్ర సంగ్రామానికి ఉజ్వలమైన ప్రేరణగా నిలిచింది ఈ గీతం. ఇది కేవలం ఒక పాట మాత్రమే కాదు, మనకు భారతమాత పట్ల ఉన్న ప్రేమ, గౌరవం, త్యాగ స్ఫూర్తి, ఐక్యతకు నిదర్శనమని చెప్పారు.
ఆయన అప్పుడు డెఫినెట్గా ఇది భారతావనికి ఉపయోగపడే ఒక మంచి గేయంగా అప్పుడే ఆలోచించారు. 1895 బంకించంద్ర చట్టోపాధ్యాయ గారు చనిపోయి చేసిన అందరి మహనీయులందరినీ నమస్కరిస్తూ, ఈరోజు మనం ఇంత ఫ్రీగా భారతదేశంలో ఇలా ఉన్నామంటే అంత గొప్ప మహనీయుల యొక్క త్యాగమే. కాకపోతే మనకు స్వతంత్రం వచ్చింది, కానీ మనము వందే మాతరం అనేది భవిష్యత్తు తరాలకు అందరికీ కూడా చిరస్థాయిలో గుర్తుంచి ఉంచుకునే విధంగా వీలైనంత సందర్భాలలో వందే మాతరం అనేది పాడుకుంటూ ఉండడం అనేది మంచిది. స్వతంత్రం వచ్చినా కూడా ఇప్పుడు కూడా వందే మాతరం స్ఫూర్తితో భారతదేశాన్ని అత్యంత శక్తివంతంగా చేయడానికి ఇది ఉపయోగపడుతుందనేది నా మనవి. ఆరోగ్య భారతదేశాన్ని, ఆర్థిక భారతదేశాన్ని, అభివృద్ధి చెందిన భారతదేశాన్ని, ప్రపంచంలో మెరుగైన భారతదేశాన్ని ఈ వందే మాతరం ఉద్యమ స్ఫూర్తి అనేది ఉపయోగపడుతుందని నేను నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల.
నంద్యాలలో ఎంఆర్పీఎస్ నాయకులు ర్యాలీని నిర్వహించారు. స్థానిక పట్టణంలోని బొమ్మల సత్రం నుంచి ఆర్టీఓ కార్యాలయం వరకు ర్యాలీ కొనసాగించారు. సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు కోలా కళ్యాణ్ మాట్లాడుతూ అధిక లోడుతో అధిక వేగంతో వెళ్తున్న వాహనాలపై ఆర్టీఓ అధికారులు చర్యలు తీసుకోవట్లేదంటూ ఆరోపించారు. ఆర్టీఓ కార్యాలయంలో పనిచేసే అధికారులపై ఏసీబీ కేసులు నమోదు చేసి ఉన్నతాధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. వారి డిమాండ్లను తీర్చాలంటూ వినతి పత్రాన్ని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ తిమ్మరసు నాయుడుకు అందజేశారు.
నంద్యాల తిరుపతి హైదరాబాద్ పాత రహదారి పక్కనే జిల్లా రవాణా కార్యాలయం ఉన్న అధిక లోడుతో ఇక్కడ నంద్యాలకు వెస్ట్ సైడ్ నుంచి తమ్మరాజుపల్లె నుంచి అధిక లోడుతో వస్తున్న టిప్పర్లు కావచ్చు, పలుకూరు తదితర ప్రాంతాల నుంచి వస్తున్న నాపరాయి గనుల నుంచి వస్తున్న నాపరాళ్లను అధిక లోడుతో వెళ్తున్న వాహనాలను పరిశీలించి పట్టుకొని నిర్లక్ష్యం వహిస్తున్న ఆర్టీఓ అధికారులు లంచానికి అలవాటు పడి ఏ ఒక్క మైనింగ్ లారీని కూడా పట్టుకున్న కంకర మెటల్ను గ్రావెల్ను పట్టుకున్న లారీలను యొక్క మైనింగ్ శాఖ జిల్లా కార్యాలయం జిల్లా కేంద్రంలోనే ఉన్న ఒక్కటి కూడా రెఫరెన్స్ చేయకుండా, ఆ రాయల్టీలను పరిశీలించకుండా, గ్రామ పంచాయతీ వారితో సెస్సులను పరిశీలించకుండా ఇక్కడ యథేచ్ఛగా రాత్రింపగళ్ళు ఈ యొక్క వాహనాలను తిప్పుతా ఉన్నారు. మినిమం 10 టైర్లు కానీ 8 టైర్ల టిప్పర్లు అత్యధిక లోడుతో వస్తున్నాయి. నంద్యాల రోడ్లు సగం నాశనమైన వీరి నుంచి. కానీ ఈ యొక్క ఆర్టీఓ అధికారులకు కనపడకుండా నిద్రపోతున్నట్టు నటిస్తూ విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. వీరి నిర్లక్ష్యం వల్లనే మొన్న కర్నూలులో బస్సు దహనం కేసు కావచ్చు, ఇక్కడ తెలంగాణలో వికారాబాద్లో కంకర టిప్పర్ కావచ్చు, అదే టిప్పర్లు వందల సంఖ్యలో నంద్యాలకు వచ్చిపోతూ ఉన్నాయి. అత్యధిక లోడు దాదాపు 7 అడుగుల హైటు, 12 అడుగులు, 14 అడుగుల వెడల్పుతోని టిప్పర్లు కరెంటు తీగలకు తగులుకునే సందర్భాలు దండిగా ఉన్నాయి. కానీ ఏ ఒక్క టిప్పర్ను కూడా నెలమామూలకు అలవాటు పడి ఒక వాళ్ళ అసోసియేషన్ ద్వారా ఏదైతే ఆ టిప్పర్లు ఉన్నాయో వారి వాహనాలను వీరికి ఇస్తారు నెలకు. ఆ యొక్క పేర్లున్న టిప్పర్లను ఏమనరు, మిగతా వాళ్ళను ఇది చేస్తూ ఉన్నారు. దైవ దర్శనానికి వచ్చే ప్రయాణికులను కూడా, ఇతర రాష్ట్రాలకు వచ్చే ప్రయాణికులను వారిని పట్టుకొని వేధిస్తూ ఉన్నారు. బతకనీకి పోయే చిన్న ఆటో డ్రైవర్లను పట్టుకొని వేధిస్తూ ఉన్నారు. కాబట్టి వీరిపై శాఖాపరమైన చర్యలు, ఏసీబీ కేసులు నమోదు చేయాలా. అదేవిధంగా ఇప్పటి వరకు ఏదైతే కార్యాలయాల్లో ఒక కొండ గుర్తులు వేస్తూ ఉన్నారు, దీనికి లంచం ముట్టింది పలానోళ్ళు ఈ ఏజెంట్లు అని చెప్పి ఏజెంట్ల వ్యవస్థ రద్దయినా కూడా ఈ రోజుకి కూడా ఏజెంట్ల ద్వారా ఇనిషియల్ వేసుకొని పెన్సిళ్లతో ఆ ఫైల్పై సంతకాలు పెట్టించుకొని పోతా ఉన్నారు. కాబట్టి వీరిపై వెంటనే విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ ద్వారా, అదేవిధంగా ఏసీబీ కేసులు నమోదు చేయడం ద్వారా ఇక్కడ ఉన్న నంద్యాలలో పనిచేసే ఆర్టీఓ అధికారులను, సిబ్బందిని మొత్తాన్ని బదిలీ చేయాలా. ఈ యొక్క నంద్యాల జిల్లా ఆర్టీఓ కార్యాలయం మిలిటరీ బేస్ క్యాంపుగా మారి హోంగార్డులను విధుల నిర్వర్తనకు పెట్టుకొని ఇక్కడ కాపలాగా పోలీస్ డిపార్ట్మెంట్ హోంగార్డులను పెట్టుకొని బెదిరిస్తూ ఉన్నారు, లోపలికి రాణిస్తలేరు. కాబట్టి వీరిపై చర్య తీసుకోవాలని చెప్పి మేము ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
మహానంది మండలం తిమ్మాపురం గ్రామంలో షేక్షావలి అనే ఇంటి పెరట్లో 13 అడుగుల కొండ చిలువ కలకలం రేపింది. కొండ చిలువను చూసిన షేక్షావలి కుటుంబీకులు భయభ్రాంతులకు గురయ్యారు. స్నేక్ స్నాచర్ మోహన్ కు సమాచారం అందించారు. స్నేక్ స్నాచర్ మోహన్ కొండ చిలువను పట్టుకుని సంచిలో బంధించి అడవిలో వదిలేశారు. స్థానికులు, కుటుంబీకులు ఊపిరి పీల్చుకున్నారు. నంద్యాల మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజల సమస్యలను నేరుగా స్వీకరించి తక్షణ పరిష్కారం కోసం సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ఎటువంటి జాప్యం ఉండకూడదని మంత్రి స్పష్టం చేశారు. నంద్యాల నియోజకవర్గ ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రభుత్వం మరియు తెలుగుదేశం పార్టీ తరపున నిరంతరం కృషి చేస్తామని ఆయన తెలిపారు.
నువ్వు అట్ట తిరిగినావు చూసిన.
రోడ్లు లేవు, కాలువలు లేవు, ఇల్లు సూపర్గా ఉండేది.
ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమాలు జరిగాయని అనీషా డీఎస్పీ సోమన్న అన్నారు. కార్యాలయంలో రెండో రోజు కూడా సోదాలు కొనసాగాయి. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ 103 స్టాంపు కాగితాలు ఒక్కోదాని విలువ 100 రూపాయలు రికార్డులో నమోదు కాలేదన్నారు. రిజిస్టర్లో నమోదు కాని స్టాంపులు భవిష్యత్తులో దుర్వినియోగమయ్యే అవకాశం ఉన్నాయన్నారు. సీనియర్ సహాయకుడు అనిల్ దస్తావేజులేఖర్ల మధ్య ఆన్లైన్లో డబ్బు మార్పిడి జరిగినట్లు గుర్తించామన్నారు. నిషేధిత భూములను రిజిస్టర్ చేసినట్లు ఆరోపణలున్నాయని దీనిపై ఇంకా లోతుగా విచారణ చేస్తున్నామన్నారు. ప్రస్తుతం జరిపిన తనిఖీలోని లోపాలు, అక్రమాలను బట్టి క్రిమినల్ కేసు నమోదు చేయాలా, శాఖాపరమైన చర్యలకు సిఫారసు చేయాలా అనే అంశాలను ఒక నిర్ణయానికి వస్తామన్నారు. సబ్ రిజిస్ట్రార్పై వస్తున్న ఆరోపణలు సైతం విచారిస్తామన్నారు. అవసరమైతే ఆయన ఇంట్లోనూ తనిఖీ చేస్తామన్నారు. ఆళ్లగడ్డలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని అక్రమాలపై లోతుగా విచారిస్తామన్నారు. కొందరు బాధితులు నేరుగా వచ్చి లంచాలు ఇస్తేనే పనిచేస్తున్నారన్న ఫిర్యాదుపై విచారణ చేస్తామన్నారు. కార్యాలయంలో సోదాలు పూర్తి కాలేదని ఇంకా కొనసాగుతాయని డీఎస్పీ అన్నారు.
లాల్ ఫైల్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నంద్యాలలో నేషనల్ క్యాన్సర్ డే సందర్భంగా నారాయణ విద్యార్థులతో క్యాన్సర్ పై అవగాహన ర్యాలీ నిర్వహించిన రోటరీ క్లబ్ ఉదయానంద వైద్య సిబ్బంది. నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన నంద్యాల తహసీల్దార్ శ్రీనివాసులు శ్రీవాణి. నాలుక మీద తారక మంత్రం వందే మాతరం స్ఫూర్తితో స్వాతంత్ర సమరయోధుల రణనినాదం డాక్టర్ ఉదయ్ శంకర్. నంద్యాలలో ఎంఆర్పీఎస్ నాయకుల ర్యాలీ. అధిక లోడుతో అధిక వేగంతో వెళ్తున్న వాహనాలపై ఆర్టీఓ అధికారులు చర్యలు తీసుకోవట్లేదంటూ ఆరోపించిన ఎంఆర్పీఎస్ నాయకులు. మహానంది మండలం తిమ్మాపురం గ్రామంలో 13 అడుగుల కొండ చిలువ కలకలం. కొండ చిలువను చూసి భయంతో పరుగులు తీసిన షేక్ షవలి కుటుంబీకులు.
నంద్యాల ప్రజా దర్బార్లో ప్రజల సమస్యలు నేరుగా స్వీకరించి తక్షణ పరిష్కారం కోసం సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ. మంత్రి NMD Farooq. Allagadda sub registrar కార్యాలయంలో ఏసీబీ సోదాలు, సిబ్బందిపై చర్యలు, అక్రమాలు జరిగాయని అనీషా డీఎస్పీ సోమన్న వెల్లడి. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.